Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. ఆయన కథానాయకుడిగా మల్లిడి వశిష్ఠ దర్శకత్వంలో రూపొందుతున్న సినిమా విశ్వంబర. యూవీ క్రియేషన్స్ భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న ఈ సోషల్ ఫ్యాంటసీ ఫిలింలో త్రిష కథానాయికగా నటిస్తోంది. ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమా సంక్రాంతి కానుకగా 2025 జనవరి 10న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇదిలా ఉంటే ఈ సినిమాలో pawan kalyan గారు అతిథి పాత్రలో మెరవనున్నట్లు చాలా రోజుల నుంచి ప్రచారం జరుగుతోంది. నిడివి తక్కువైనప్పటికీ కథని మలుపు తిప్పే కీలక పాత్ర కావడంతో పవన్ని రంగంలోకి దింపుతున్నట్లు న్యూస్ వినిపిస్తోంది. మరి ఈ వార్తలు నిజమేంతో తెలియాల్సి ఉంది. ఒకవేళ నిజమైతే మాత్రం వచ్చే సంక్రాంతికి థియేటర్లో అసలు సిసలైన మెగా మాస్ జాతర చూస్తానడంలో ఎటువంటి డౌటే లేదు. గతంలో మెగాస్టార్ చిరంజీవి గారు కథానాయకుడిగా నటించిన శంకర్దాదా జిందాబాద్ చిత్రంలో పవన్ ఒక పాటలో సందడి చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ ముగిసిన వేళ pawan kalyan గారు ప్రస్తుతం ఫుల్ రెస్ట్లో ఉన్నారు. ఇకపోతే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం pawan kalyan గారు మెగాస్టార్ చిరంజీవి గారింటికి తాజాగా వచ్చారట. ఇద్దరు కలిసి కొద్దిసేపు ముచ్చటించుకున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇక ఇదిలా ఉండగా pawan kalyan గారు ఈసారి ఎన్నికల్లో పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈసారి లక్ష మెజారిటీతో pawan kalyan గారు గెలిచి అసెంబ్లీకి వెళ్తారని జనసేన పార్టీ నేతలు, కార్యకర్తలు ధీమా వ్యక్తం చేస్తున్నారు.